వివాదాస్పద ఆంత్రిక్స్ దేవాస్ ఒప్పందం వ్యవహారంలో ఇస్రో మాజీ చైర్మన్ మాధవన్ నాయర్ సహా ముగ్గురు శాస్త్రవేత్తలు నిబంధనల్ని ఉల్లంఘించారనే మరోసారి నివేదిక స్పష్టం చేసింది. ఒప్పందానికి సంబంధించి పారదర్శకంగా వ్యవహరించడంలో మాధవన్ నాయర్తో పాటు విఫలమైన ఇతర శాస్త్రవేత్తలపైన చర్యలు తీసుకోవాలని ప్రత్యూష్ సిన్హా కమిటీ సిఫారసు చేయగా కమిటీ నివేదికను మాధవన్ నాయర్ తప్పుపట్టారు.
ఎస్బెండ్ ఒప్పందంలో జరిగిన భారీ కుంభకోణానికి సంబంధించి పూర్తిస్థాయి నివేదికను ప్రత్యూష్ సిన్హా కమిటీ వెల్లడించింది. ఇటీవలే ఇస్రో మాజీ చీఫ్ మాధవన్ నాయర్తో పాటు మరో ముగ్గురు సీనియర్ శాస్త్రవేత్తలే ఇందుకు ప్రధాన కారణమని పేర్కొంటూ ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హులని కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. యాంత్రిక్స్ దేవాస్ ఒప్పందంలో జరిగిన వాస్తవాలను తెలుసుకునేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రత్యేక కమిటీని నియమించింది. మాజీ ప్రధాన విజిలెన్స్ కమిషనర్ ప్రత్యూష్ సిన్హా నేతృత్వంలో నివేదిక సమర్పించిన కమిటీ ఎస్బ్యాండ్ ఒప్పందంలో పారదర్శకత లోపించిందని పేర్కొంది. దీంతో పాటు ప్రధాన కారకులైన Madhavan Nair, S Bhaskar Narayana, KR Sridharamurthy, KS శంకర్లపై చర్యలు తీసుకోవాల్సిందిగా కమిటీ వెల్లడించింది. అధికార దుర్వినియోగంతో పాటు కార్యవిధానంలోనూ అనేక లోపాలు ఉన్నాయని వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా నివేదికలో పేర్కొంది. కేంద్ర కేబినెట్ అంతరిక్ష కమిషన్ కు పూర్తిస్థాయి సమాచారం ఇవ్వకుండానే ఈ నలుగురు అధికారులు ఒప్పందానికి పచ్చజెండా ఊపినట్లు తేలింది. ఎస్బెండ్ ఒప్పందం 2005 జనవరి 28న సంతకాలు పూర్తయ్యాయని, కానీ ఈ వాస్తవాలను ఇస్రోతో పాటు కేబినెట్ దృష్టికి తీసుకెళ్లలేదని తెలిసింది. దేవాస్కు అనేక విధాలుగా లాభపడే విధంగా ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లు నివేదికలో కమిటీ పేర్కొంది. దీని కారణంగా ప్రభుత్వ ఖజానాకు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు నష్టం వచ్చే విధంగా యాంత్రిక్స్ దేవాస్ ఒప్పందాన్ని చేసుకున్నట్లు తెలుస్తోంది. దేవాస్కు అనుకూలంగా ఉండే విధంగా నిబంధనలు రూపొందించారని తన నివేదికలో ప్రత్యూష్ సిన్హా కమిటీ పేర్కొంది. అంతర్జాతీయ స్థాయిలో ఒప్పందం కుదుర్చుకుంటున్నందున న్యాయ సలహా తీసుకోవాల్సి ఉన్నప్పటికీ ఇస్రో సహా ఆర్థిక శాఖలు ఆ నిబంధనను పట్టించుకోలేదని నివేదికలో ఆక్షేపించింది. మరోవైపు నాయర్తో పాటు ఇతర శాస్త్రవేత్తలు తమను కావాలని కొందరు లక్ష్యంగా చేసుకున్నారని ఆరోపిస్తున్నారు. ప్రత్యూష్ సిన్హా ఇచ్చిన నివేదిక ఏకపక్షంగా ఉందని మాధవన్ నాయర్ విమర్శించారు.
I didn't have time to look at the details. Only some portions of that I could see. First of all, let me tell you, if they are very serious about it, they should release the full text, including the annexures and enclosures, etc. Second, they have to explain what was the clear findings of Chaturvedi Committee and based on which, what is the kind of actions which are taken subsequently. These details are not contained in the report. Some of the paragraphs which I happen to see just now, they are totally inaccurate and inconsistent. If a committee works on one-sided basis, that is the Pratyush Sinha Committee I am referring to, their You may try to look at how many full meetings took place where all the members were there.
నివేదికకు సంబంధించి పూర్తి వివరాలు అందాక ఏం చేయాలనే దానిపై నిర్ణయం తీసుకుంటామని నాయర్ చెప్పారు. కమిటీ ఇచ్చిన నివేదికలో మరో నలుగురు శాస్త్రవేత్తలపై కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రతిపాదించింది. ఎస్బ్యాండ్ ఒప్పందానికి సంబంధించి ముఖ్య విషయాలను జాగ్రత్తగా గమనించకపోవడంలో SS Meenakshi Sundaram, Veenarao, G Balachandran, RG Nadadur శాస్త్రవేత్తలను బాధ్యులుగా పరిగణించాలని కమిటీ పేర్కొంది.